హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి MY HUB CHANNEL video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో పొన్నం ప్రభాకర్ సార్ అయితే ఒక గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. సో ఇక్కడ చూడొచ్చు సార్, ఉద్యోగాల జాతర సో ట్వీట్ చేయడం జరిగిందనమాట. ప్రజలకు ఇచ్చినట్లే ఆధ్వర్యంలోనే ఐఎన్సి తెలంగాణ ఆధ్వర్యంలోనే తెలంగాణ ప్రభుత్వం భారీ ఉద్యోగ నియామక ప్రక్రియను ప్రారంభించడం ఆనందకరం. గ్రూప్ 1, గ్రూప్ 2 రవాణా, పోలీస్, టీచర్ నియామకాల్లో పాటు వివిధ శాఖల్లో వేల కొద్ది ఖాళీల భర్తీ పూర్తయ్యాయి. సో మరోసారి 40,000 ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వము సన్నద్ధమవుతుందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది సార్. సో ఒక గుడ్ న్యూస్ అప్డేట్ అనే చెప్పుకోవాలి. 40,000 ఉద్యోగాలకు భర్తీ చేయడానికి సిద్ధంగా ఉన్నామనేసి పొన్నం ప్రభాకర్ గారు అయితే చెప్పడం జరుగుతుందండి. సో ఉద్యోగాల కలలతో ఎదురు చూస్తున్న యువతకు ఇది పెద్ద ఆశాకిరణము, ప్రజలకు న్యాయం, యువతకు అవకాశము అనేసి సార్ ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది సార్. అదేవిధంగా మనకు న్యూస్ కూడా వచ్చింది. వేటివ్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ 25,000 పోస్టులకు త్వరలో నోటిఫికేషన్స్. ఇక చూడొచ్చు సార్, తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి ఈ డిసెంబర్తో 2 ఏళ్లు కానున్న నేపథ్యంలో మరిన్ని ఉద్యోగాల భర్తీకి ఐఎన్సీ సిద్ధమవుతుంది. 2 నెలల్లో 25,000 పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వనట్లుగా సమాచారం. పోలీస్ శాఖలో 17,000 పోస్టులు ఉన్నట్లుగా డీజీపీ శివధర్ రెడ్డి ప్రకటించారు. వాటితో పాటు teacher, deputy DEO, DIET, BEd కాలేజీలో లెక్చరర్లు, ఎస్సీఆర్టీలో ఖాళీలు నింపాలనేసి టీజీపీఎస్సీ సన్నాహాలు చేస్తున్నటువంటి ఇక్కడ సమాచారం అయితే రావడం జరిగింది సార్. ఇంకొకటి చూడొచ్చు, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టుల్లో నోటిఫికేషన్లు రిలీజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉందనేసి చెప్పడం జరుగుతుంది. సో ఇప్పుడు అభ్యర్థుల యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటిదంటే గ్రూప్ 1 పోస్టులు 400 నుంచి 500 భర్తీ చేయాలి. ఒకటి, గ్రూప్ 1 పోస్టులను 400 నుంచి 500 భర్తీ చేయాలి. గ్రూప్ 2 పోస్టులను 1200 నుంచి 1500 మధ్య నోటిఫికేషన్ ఇవ్వాలి. గ్రూప్ 3, గ్రూప్ 4 కలిపి 10,000 ఉద్యోగాలు ఇవ్వాలి అనేసి గ్రూప్స్ అభ్యర్థుల యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్ వినిపిస్తుందండి ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ టీచర్ పోస్టులకు సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే ఏదైతే మనకు డిఎస్సి నోటిఫికేషన్ ఏదైతే ఉన్నదో, డిఎస్సి నోటిఫికేషన్ ఈసారి 10,000 ఉద్యోగాల వరకు భర్తీ చేయాలనేసి ఇక్కడ డిఎస్సి అభ్యర్థుల యొక్క ఆవేదన అండి. అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే 3 సంవత్సరాల నుంచి ఎస్ఐపిసి నోటిఫికేషన్స్ లేవనేసి ఈ యొక్క నియామకాల్లో ఏజ్ ఏదైతే పెంచాలనేసి కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది సార్. అదేవిధంగా ఈ 3 ఇయర్స్లో నోటిఫికేషన్ లేనందున 20,000 ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి ఇక్కడ అభ్యర్థుల యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్ అయితే కనబడుతుంది సార్. సో మొత్తానికైతే తెలంగాణలో మరోసారి ఒక భారీ నోటిఫికేషన్స్కు ప్రభుత్వము సన్నద్ధమవుతుందని చెప్పుకోవాలి. మరి గతంలో ఎవరైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారో అయితే సార్ ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతే ఉన్నదో ఓయూ వేదిక 6 నెలల్లో 40,000 ఉద్యోగాలు భర్తీ చేయబోతున్నామనేసి కూడా ప్రకటించడం జరిగింది. సో ఈ దిశగా ఈసారి మరి పొన్నం ప్రభాకర్ సార్ కూడా ఇదే 40,000 ఉద్యోగాలు భర్తీకి సన్నద్ధం అవుతుందనేసి చెప్తున్నారు. ఖచ్చితంగా మిత్రులారా, ఈ 2 నెలల తర్వాత అయినా, ఈ 2 నెలల డిసెంబర్ ఆ జనవరిలో ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. మ్యాక్సిమం సోనియా గాంధీ బర్త్డే రోజే వస్తుంది, డిసెంబర్ 9వ తారీఖు. సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదండి. దాదాపుగా 3 సంవత్సరాల నుంచి నోటిఫికేషన్స్ ఇవ్వట్లేదనేసి అభ్యర్థులు మొన్న దిల్సుఖ్ నగర్, అశోక్ నగర్లో భారీ ఎత్తున యొక్క ఉద్యోగాలు ఇవ్వాలనేసి ఒక కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. వివిధ లైబ్రరీల్లో వివిధ జిల్లాలకు సంబంధించినటువంటి విద్యార్థులు కూడా చెప్పడంతో ప్రభుత్వానికి వ్యతిరేకత వస్తుందనేసి ఇక్కడ భావించి ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి ఈరోజు ప్రభుత్వం సన్నద్ధాలు అయితే చేస్తుంది. ఖచ్చితంగా నోటిఫికేషన్స్ వస్తాయి మిత్రులారా, ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి కాండి. ఇదే ఫైనల్ నోటిఫికేషన్ అన్నట్టుగా ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా ఈసారి మీరు విజేతలు అవుతారు. Thank you friends, thank you one and all.